ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇలా దేవుడికి ఇలా పూజ చేసి నైవేద్యం పెడతామన్నమాట. అంటే ఒక 3 రకాల స్వీటు, 2 రకాల కారం అన్న, లేకుంటే 3 రకాల కారం అన్న 2 రకాల స్వీట్ అన్న పెడతారనమాట. నేనైతే ఈసారి 3 రకాల స్వీట్, 2 రకాల ఇవి మల్లె మొగ్గలు అంటారు, కొందరు కాకరకాయలు అంటారు. కోగర్జలు చేశాను, మళ్ళీ చిలకరెక్కలు చేశాను, మురుకులు చేశాను, వడప్పలు చేశాను, 5 రకాలు. తర్వాత ఇక 5 రకాల పండ్లు. ఇది కాయం. కాయం ఎలా చేస్తారో నేను వీడియోలో పెట్టాను. కృష్ణుడికి చింతకాయ కంపల్సరీ చింతకాయ కూడా పెడతాం మనం. ఇవన్నీ 9 9 పెడతాం. చింతకాయలు, చిలకరెక్కలు, మల్లె మొగ్గలు, వడప్పలు, కోగర్జలు, చిలకరెక్కలు, మురుకులు ఏవైనా సరే 9 నైవేద్యంగా పెడతాము ఆ కృష్ణాష్టమి రోజు. తెల్లవారి 5 రకాల సద్దులు నైవేద్యం పెట్టిన తర్వాత ఒక పొద్దు ఇడుస్తాం అన్నట్టు. ఈరోజు మొత్తానికి నైట్ దాకా అంటే పూజ అయిన దాకా ఒక పొద్దు ఉండి తర్వాత ఇవి ఏవైతే నైవేద్యం పెడతామో అవి ఇప్పుడు ఇందులో ఒకటి ఇది పెరుగటుకులు. పెరుగటుకులలో పెరుగు ఉప్పు వేసి పెరుగటుకులు నానబెట్టి పెడతాము. పాలటుకులనేమో పాలు చక్కెర వేసి పాలటుకులు తయారు చేస్తామన్నమాట. ఇప్పుడు ఇవే ఇక ఈరోజు తినేటి పూజ చేసిన తర్వాత తినేటి ఇవేనమాట. నైవేద్యాలే తింటామన్నమాట. ఈరోజు ఏమి అన్నము టిఫిన్లు ఇంకా అంటే ఇది టిఫిన్ లాగానే కానీ అంత పూజ అయిపోయినాక ఇవే దేవుడికి ఏవైతే నైవేద్యం పెడతామో అవే తింటామన్నమాట. ఇంకా మళ్ళీ తెల్లవారి శ్రీకృష్ణ జన్మాష్టమి తెల్లవారి 5 రకాల సద్దులు తయారు చేసి అదే పులిహోర అట్లా పెరుగన్నం అవన్నీ అన్నీ కలిపి 5 రకాలు తయారు చేస్తాం. తయారు చేసి కృష్ణుడికి తెల్లారి నైవేద్యం పెట్టిన తర్వాతనే మేము అవి అంటే ఇంట్లో అందరు కాదు, మేము ఎవరమైతే పూజ చేస్తామో వాళ్ళు ఇలా పాటిస్తాము. ఇంట్లో అందరు అన్ని రకాలు తినేస్తారు. మళ్ళీ ఈ పూజ అయినాక ఈ ప్రసాదాలు కూడా తింటారు. కానీ ఒక ఎవరమైతే కృష్ణుడికి పూజ చేస్తామో ఇంట్లో వాళ్ళము ఇలా తింటామన్నమాట. మొత్తం పూజ అయిన తర్వాతనే ప్రసాదం తినేస్తాము. అన్నము టిఫిన్లు అవన్నీ ఏమి తినమన్నమాట. ఒకసారి దేవుడికి నైవేద్యం పెట్టి ఒకసారి తింటామన్నమాట. ఇలా చేస్తాం మా ఇంట్లో మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఇలా చేస్తామన్నమాట శ్రీకృష్ణ జన్మాష్టమికి.
అసలు చాలేదమ్మా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.